హలో అందరికీ welcome to A S R Zilla F M. Alluri జిల్లా పాడేరు కేంద్రంలో పవన్ కళ్యాణ్ యాభై ఆరవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగింది. Araku parliament Janasena party incharge Vampuri Gangulayya ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగింది. పవన్ కళ్యాణ్ అధికారం చేపట్టిన తర్వాత జరుపుకుంటున్న మొదటి బర్త్డే కావడం పాడేరు పట్టణంలోని వంపూరి గంగులయ్య ఆధ్వర్యంలో దింసా కార్యక్రమాలు, యువత డీజే పాటలకు డాన్స్ వేస్తూ వర్షానికి సైతం లెక్క చేయకుండా పవన్ కళ్యాణ్ మీద ప్రేమను చాటుకున్నారు. అనేక కార్యక్రమాలతో పాడేరు పట్టణం హోరెత్తిపోయింది. జనసేన కార్యకర్తలు స్వచ్ఛంద రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. పాడేరు జనసేన పార్టీ ఆఫీసులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి జనసేన కార్యకర్తలు బ్లడ్ డొనేట్ చేశారు. ఈ కార్యక్రమంలో గంగులయ్యతో పాటు జిల్లా డిఎంహెచ్ఓ ప్రధాన వైద్యాధికారి జమాల్ బాసా పాల్గొన్నారు. గంగులయ్య ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు జరగడం చాలా మంచి విషయమని జమాల్ బాసా చెప్పుకొచ్చారు. దాంతో పాటు పాడేరు పట్టణంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు జనసేన పార్టీ ఆఫీసులో సన్మానం చేశారు. పాడేరు పట్టణాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుతున్నందుకు గాను కార్మికులకు సన్మానం చేశారు. వారితో కలిసి గంగులయ్య, జనసేన జిల్లా ఉపాధ్యక్షులు కిట్లంగి పద్మ, జనసేన కార్యకర్తలు పాడేరు పట్టణంలోని పారిశుద్ధ పనుల్లో పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు.
ఒక్కసారిగా ఆలోచన చేయండి. మన జనసేన పార్టీ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతున్నది. అక్కడ కొంతమంది రక్తదాన శిబిరంలో ఉన్నారు. ఈ ఊరేగింపు కార్యక్రమంలో అనేక మంది రావడం జరిగింది. ఈరోజు మన పాడేరు పుర వీధుల్ని ఈరోజు పరిశుభ్రం చేసుకోవడం బాధ్యతగా మనం తీసుకోవడం జరిగింది. మొక్కలు నాటడం బాధ్యతగా తీసుకోవడం జరిగింది. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర, ఈ క్లీన్ ఆంధ్రలో మనం భాగస్వాములు అవుతున్నాం, గ్రీన్ ఆంధ్రలో భాగస్వాములు అవుతున్నాం. పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఇదే మీరంతా క్రమశిక్షణ పాటించండి. మన అందరికీ కూడా ఆవేశం ఉన్నది, ఆనందం ఉన్నది. ఆనందంలో మనం క్రమశిక్షణ తప్పొద్దు. మనమంతా కూడా మొదటి వరుసలో ట్రాక్టర్ని పెట్టించండి. ఆ తర్వాత పారిశుద్ధాన్ని క్లీనింగ్ చేయడానికి కావాల్సిన సిబ్బంది నడవండి. ఆ తర్వాత దింసా కార్యక్రమము, తర్వాత మన మన జనసేన పార్టీ అభిమానులు కార్యకర్తలంతా వారి వెనకాల నడవాలి. ఆ తర్వాత.
నేను డాక్టర్ జమాల్ బాషా నా పేరు. ఇక్కడ డిఎంహెచ్ఓగా ఉన్నాను. అన్నగారు పిలుస్తూనే రావడం జరిగింది. అలాగే మన రెడ్ క్రాస్ సొసైటీ వారి తరఫున కూడా వాళ్ళు మీకు కొన్ని మాటలు, రెండు మాటలు చెప్పి ఈ రక్తదానం గురించి చెప్పాలని వచ్చాను. ఈ రక్తదానం అనేది ఎవరైనా ఇవ్వచ్చండి. పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల వాళ్ళు ఎవరైనా ఇవ్వచ్చు.
కైవసం చేసుకుంటాం. మా ప్రస్థానము మా ప్రస్థానము మా మా మన ప్రస్థానము ఏడు ఎస్టీ నియోజకవర్గాల సునామీలాగా ప్రవర్తిస్తుంది, సునామీలాగా సాధించుకుంటాం. ఆ ప్రస్థానానికి తొలిమెట్టు మన పాడేరే. ఎట్టి పరిస్థితుల్లో.
సో ఈరోజు పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా పాడేరులో పనిచేస్తున్న మీ కార్మికులకు ఎప్పుడైనా సన్మానం జరిగిందండి?
అవును సార్. అవును సార్. సన్మానం అంటే ఎప్పుడు లేదు సార్, మాకు గుర్తింపు అంటూ లేదు, పని చేయడం వరకే.
బర్త్డే సందర్భంగా గంగులయ్య ఆధ్వర్యంలో జరిగింది, మీకు ఎలా అనిపిస్తుందండి?
అంతే మాకు ఆనందమే. ఎందుకంటే ఇప్పుడు deputy C M C Pawan Kalyan గారు ఆయన పంచాయతీకి హెడ్.
అవును.
మేము ఏంటంటే ఆయన గురించి మేము వచ్చాం.
అవును.
ఇంతకుముందు అనకూడదు, ఏ నాయకులు మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు జీతాలు కూడా పెరగలేదు.
ఓకే.
ఇలాగ పని చేస్తాను, ఇంకంతకన్నా ఏం చెప్పలేము మరి.
సో మొదటిసారి సన్మానం జరిగింది.
పాతి సంవత్సరాలు పెట్టి చేస్తున్నాం సార్ ఇప్పుడు ప్రస్తుతానికి మేము.
మరి ముప్పై సంవత్సరాలు చేసేస్తున్నా కానీ నా జీతం తప్ప కానీ
కానీ ఇప్పుడు వచ్చి ఏమి
జీతాలు లేదు సార్,
కానీ మాకు గుర్తింపు అన్నా లేదు సార్.
గుర్తింపు లేదు.
గుర్తింపు లేదు సార్, ఇక్కడ
అసలు గుర్తింపు చీపర్లు ఉన్నారు, ఇలా ఉన్నారు, కానీ సీనియర్లు మేము ముప్పై సంవత్సరాలు చేస్తున్నాం సార్.
సీనియర్ సార్.
ఈ రోజు ఎలా అనిపిస్తుంది అండి? సన్మానం జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది?
చేసే సంతోషం ఉంది సార్, సంతోషంగా ఉంది సార్.
గుర్తింపు వచ్చినట్టేనంటారా?
గుర్తింపు సార్. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే ఆయన
బాగా చేశారు. అది కూడా మాకు కొద్దిగా మాకు ఏదో ఏర్పాటు చేస్తే మాకు ఆ సార్ సార్ మీ పేరు చెప్పుకుని చెప్తుంది.
ముప్పై సంవత్సరాలు పెట్టి చేస్తున్నాం, మాకు పిఎఫ్ కటింగ్ గట్రా ఏమీ లేదండి.
గవర్నమెంట్ ఇచ్చింది కానీ ఏ గవర్నమెంట్ కూడా మనం గుర్తింపు చేసుకోలేదండి.
ఓకే.
ఆ
లేదు సార్,
ఓ పిఎఫ్
గో ఈ గవర్నమెంట్
ముందు
కానీ ఏమీ లేదు.
చూసుకుంటూ చూస్తున్నాం.
ముందు ఎప్పుడు లేదు అలాగా, ఈసారి అలాగైంది.
సో మొదటిసారిగా గంగులయ్య ఆధ్వర్యంలో జనసేన పార్టీ నుంచి మీకు సన్మానం జరిగింది కదా కార్మికులకు, ఎలా అనిపిస్తుందండి?
డిప్యూటీ సీఎం అయినటువంటి ఆ, చాలా హ్యాపీగా ఉంది. ఇదే సన్మానం మాకు ఎప్పుడు కూడా ఇలా జరగలేదు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు మున్సిపాలిటీ దాని గురించి ఇదే ఫస్ట్ టైం ఇలాగా సన్మానించడం చాలా హ్యాపీగా ఉంది. దాంతోపాటు మాకు ఏంటంటే ముందు ఉన్న రాజకీయ నాయకులు ఒకలా చూసేవాళ్ళు, ఇప్పుడు ఒకలా చూసారు. అదే ఇంకా హ్యాపీగా ఉంది. ఏంటి తేడా ఏంటంటే ఒక పారిశుధ్య కార్మికునికి బయట నుంచి వచ్చి చూసేవాళ్ళు ఏంటంటే విచిత్రంగా చూసేవాళ్ళు.
ఏంటి తేడా ఎలా కనిపిస్తుంది మీకు?
అయ్యో స్వీపర్ వస్తున్నాడు రా, కొద్దిగా దూరం జరగండి రా, చెత్త ఎత్తేసి వస్తున్నాడు రా, కొద్దిగా దూరం జరగండి రా అనే టాపిక్ అప్పుడు ఉండేది. ఆ టాపిక్
సో ఇది మీకు కొంచెం ప్రౌడ్గా అనిపిస్తుందా ఇలా సన్మానం చేయడం మీకు అనేది జనసేన పార్టీ గంగులయ్య ఆధ్వర్యంలో?
హ్యాపీ, Very happiness.
Very చాలా.
ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఈ పార్టీ వల్ల మాకు ఒక గుర్తింపు వచ్చింది.
చెప్పలేదు సార్, చెప్తే కొంచెం బాధలు అర్థం అవుతాయి కదండి.
అలాగే మాకు శాలరీస్ గురించి కానీ, మాకు ఏదైనా ఈ ఫండ్స్ గురించి కానీ, పిఎఫ్ ఇలాంటిది ఏమీ లేదు.
మాకేం కేవలం పిఎఫ్ లేదండి.